ప్రజల సమస్యలను పక్కన పెట్టి ప్రజలకు రావాల్సిన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు సక్రమంగా కనుక నిర్వహిస్తే ఈ రాష్ట్రం ఎప్పుడూ అభివృద్ధి చెంది పక్క రాష్ట్రంలో కూడా మనం ఒక కాంపిటీటివ్ స్పిరిట్గా మనం ఒక అగ్రస్థానంలో ఉండాల్సిన అవసరాన్ని, ఆ ఒక అధికారాన్ని, ఆ ఒక హక్కును మీరు ఏంటంటే కూలగొట్టి మీరు మీ యొక్క క్యాబినెట్ మంత్రులు అందరు కలిసి ఎక్కడైతే ఎన్నికలు వస్తాయో కాంగ్రెస్ పార్టీ ఫండింగ్ ఇస్తున్నారని చెప్పి హెలికాప్టర్లో డబ్బులు తీసుకుపోతున్నారని చెప్పి కూడా అనేక సందర్భాల్లో కూడా మాకేంటంటే రుజువు కూడా వచ్చింది. మొన్న మొన్న ఒక హెలికాప్టర్లో మల్లికార్జున ఖర్గే గారిని, రాహుల్ గాంధీ గారిని అంటే ప్రజల దగ్గర నుంచి సొమ్ము తీసుకొని వారికి హెలికాప్టర్ ఇచ్చి వారి పర్యటనలో కూడా భాగంగా అనేక సందర్భాల్లో సహాయ సహకారాలు అందించినారని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా విమర్శిస్తుంది. యూనివర్సిటీకి వెళ్ళినారు, ఉస్మానియా యూనివర్సిటీకి నిన్న. 20 సంవత్సరాల తర్వాత ఒక ముఖ్యమంత్రి వెళ్తున్నాడు అంటే అక్కడ ఉన్న ఏంటంటే ప్రజలు, అక్కడ ఉన్న విద్యార్థులు అనేకమైన ఆశలతో మాకు ఒక మంచి విద్యా బోధన వస్తుందని చెప్పి ఆశలు చూస్తుంటే విద్యార్థుల కన్నా ఎక్కువ పోలీసులు, అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలే ఉన్నారని చెప్పి కూడా ప్రధాన కార్యదర్శి శ్రీ కాసం వెంకటేశ్వర్లు చాలా క్లియర్ గా చెప్పినారు. ఇవాళ ఏంటంటే గురుకులాలు కనుక చూస్తే ఎన్నో గురుకులాలు ఏంటంటే మూతపడినాయి. వసతులు లేక ఆ గురుకులాలు ఆ అద్దె భవనాలలో వారికి సకాలంలో ఈ అద్దె చెల్లింపులు కనుక చేయకుంటే తాళం వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ గురుకులాలలో విద్యార్థులు ఇక ఇవాళ వేరే స్కూల్కు ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్కు వెళ్తున్నారు కనుక వారిని కూడా మీరు పక్కన పెట్టి ఈ విద్యాశాఖను కూడా భ్రష్టు పట్టిస్తున్న సందర్భాలు కూడా అనేకమైన ఉన్నాయని చెప్పి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఏంటంటే విమర్శిస్తుంది. అంటే మీరు ఏ ఒక్క శాఖ చూసినా కూడా ఆ శాఖలో వైఫల్యాలు తప్పితే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదని చెప్పి కూడా ప్రజలు ఈరోజు అనేకమైన సందర్భాల్లో మీకు పెటిషన్స్ ఇచ్చి మీ ఏంటంటే మంత్రుల దగ్గరకు వచ్చినా, మీ ఎమ్మెల్యేలు, ఎంపీల దగ్గరకు వచ్చినా కూడా కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. రాహుల్ గాంధీ గారు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడికి వచ్చినప్పుడు అశోక్ నగర్ లో వారిని తీసుకుపోయి అనేకమైన సందర్భంలో అక్కడ విద్యార్థులు ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ కు అంటే ప్రిపేర్ అవుతున్నారో వారికి స్ఫూర్తి నింపి వారి ఓటును వాడుకున్నారో తప్పితే వారికి ఎటువంటి మరి ఒక మంచి పని కూడా చేయలేదు. విద్యార్థులకు మీరు ఏంటంటే హామీ ఇచ్చినారు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి, 4000 నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పినారు. 20 నెలలు అయిపోయింది. మరి రాహుల్ గాంధీ గారు మరి ఒక్కసారన్నా ఇప్పుడు అశోక్ నగర్కి వచ్చి వారి ఏంటంటే ముఖం చూపిస్తారా? మొన్న ఎలాగైతే సోనియా గాంధీ మీకు భాస్కర్ అవార్డు ఇచ్చినారో సేమ్గా ఇవాళ ఒక hopping, the best hopping chief minister of the country అంటే మీకే వస్తుంది. అంటే అన్నిసార్లు మీరు టూర్లకు వెళ్ళి ప్రజల సమస్యలను పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్రంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని చెప్పి, ఇక్కడ సంపద సృష్టిస్తారని చెప్పి విదేశాలకు వెళ్ళి ఎన్నో మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ పెద్ద పెద్ద కంపెనీలతో చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తారని చెప్పి, ఆ ఇన్వెస్ట్మెంట్ వల్ల తెలంగాణ సంపద వస్తుందని చెప్పి, విద్యార్థులకు అనేకమైన అవకాశాలు వస్తాయని చెప్పి, ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఏదైతే కపట నాటకం ఆడుతున్నారో అది ఓన్లీ bubble.com తిరిగా ఇవాళ ప్రజలందరూ కూడా ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, 70 లక్షల కోట్లు ఇక్కడ తీసుకొస్తారు ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి ప్రజల సొమ్ము మీరు వేస్ట్ చేసినారు. విదేశాలకు వెళ్ళి ఏంటంటే మొత్తం ప్రజల సొమ్ముతో ఏంటంటే మీరు జల్సాలు చేసినారు తప్పితే ఇంకెటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్ కూడా రాలేదు. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ కనుక వచ్చిందంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, ఎంత ఇక్కడ సంపద సృష్టిస్తుంది, ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ telangana కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.